భద్రాచలం వెంకటాపురం ప్రధాన రహదారి సమస్యపై అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశం. భద్రాచలం చర్ల వెంకటాపురం ప్రధాన రహదారి దయనీయ పరిస్థితిపై సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భద్రాచలం పట్టణంలోని ఛాంబర్ ఆఫ్ కామర్స్ భవనం నందు అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అఖిలపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, సామాజిక సంఘాలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. సమావేశంలో నాయకులు మాట్లాడుతూ చర్ల వెంకటాపురం ప్రధాన రహదారి అనేక చోట్ల పాడై గుంతలు ఏర్పడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. విద్యార్థులు, వృద్ధులు, వాహనదారులు ప్రతిరోజు ప్రమాదాల ముప్పులో ప్రయాణం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల పునరావృత వినతులపై అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించకపోవడాన్ని ఖండించారు. తక్షణమే రహదారి మరమ్మత్తు పనులు ప్రారంభించకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మచ్చా వెంకటేశ్వర్లు, గడ్డం స్వామి, ముర్లా రమేష్, కారం పుల్లయ్య, కొల్లు వెంకట్రామరెడ్డి, చిట్టిబాబు, అక్కినేని శ్రీనివాస్, మహమ్మద్ జిందా, తిరుమలరావు, గాదె మాధవరెడ్డి, కల్పన, ఎలమంచి రవికుమార్, బండారు శరత్బాబు, బంధు వెంకటేశ్వరరావు, నరసింహాచారి, కుంజా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జోక్యం చేసుకోండి, ఎందుకంటే ఏ అందరికంటే ఎక్కువ వారికి అవగాహన ఉంది కాబట్టి వారన్నా జోక్యం చేసుకోవాలి అని ఇట్లా వారికి కూడా మనం రాయబారం పంపడం జరిగింది. సరే, ఏమైనప్పటికీ వారు అధికారంలో ఉన్నారు, వారు మంత్రులుగా ఉన్నారు కాబట్టి వారిని మనం ప్రశ్నిస్తాం, వారి మీదనే ఒత్తిడి తీసుకొస్తాం. ఇప్పుడు అందరం కలిసి ఏం చేయాలి అని అన్నప్పుడు ప్రతిపాదన ఏమిటి అని అన్నప్పుడు దీంట్లో మమ్మల్ని తీసుకెళ్లారు. అక్కడికి సబ్ కలెక్టర్ గారితో మాట్లాడినప్పుడు పెట్టినటువంటి ప్రతిపాదన ఏమిటి అని అంటే, మీరు ఏం కోరుతున్నారో చెప్పండి అని అన్నాడు ఆయన. అప్పుడు చెప్పింది ఏంటంటే, తక్షణమే భద్రాచలం నుండి వెంకటాపురం వరకు ఉన్నటువంటి ఈ రోడ్డు సమస్య, పెద్ద పెద్ద గుంతలు ఏవైతే ఉన్నాయో వాటిని తక్షణమే పూడ్చండి. తక్షణమే పూడ్చడం ద్వారా యాక్సిడెంట్లు నివారించిన వాళ్ళు అవుతారు, ప్రాణాలు. ఒక రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉంటేనో, ఒక అభివృద్ధి కార్యక్రమం జరుగుతూ ఉంటే దుబ్బ ధూళి కాలుష్యం లెగిస్తే దానికి నీళ్లు చల్లో లేదంటే దాన్ని వాతావరణం చల్లబరిచో మొత్తం మీద అయితే అట్లాంటి నిర్మాణాలు చేపడతారు. మరి ఇంత పెద్ద విధ్వంసం జరుగుతూ ఉంటే రోడ్డు మీద నీళ్లు లేవు, లారీలు శరవేగంగా వెళ్ళిపోతున్నాయి, లోడ్లు మించి మీరు రవాణా చేస్తున్నారు. దానివల్ల పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి ఇంత ప్రమాదానికి కారణమైనటువంటి లారీలని ఈ రోడ్డు మరామతులు జరిగేంత వరకు ఆపండి. మూడవది, ఈ రోడ్డుకి శాశ్వత పరిష్కారం చూపించే పద్ధతిలో నిధులు విడుదల చేసి రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించాలి. ఇవి మనం కోరింది. అయితే ఇసుక లారీలను, ఇసుకను బ్యాన్ చేయమని చెప్పేటటువంటి రైట్ మనకు లేదు, ఎందుకంటే ప్రభుత్వం పాలసీగా నిర్ణయించింది.
కాబట్టి సరే, భూ భూగర్భ జలాలు దెబ్బతింటాయి. అక్కడ ఏం జరుగుతుంది? సీతారామ ప్రాజెక్టు పేరు చెప్తున్నారు, పైకి డీసిల్టేషన్ కోసం మేము ఈ పని చేస్తున్నామని చెప్ చెప్తున్నారు. అది కూడా ఇచ్చినటువంటి పర్మిషన్లకి మించి పోతున్నాయి. మైనింగ్ రూల్స్ బైపాస్ అవుతున్నాయి, శాండ్ రూల్స్ బైపాస్ అవుతున్నాయి. ప్రాథమికంగా పౌర హక్కులకి నష్టం జరుగుతూ ఉంది. ఇంత జరుగుతూ ఉంటే పట్టించుకోవాల్సినటువంటి ప్రభుత్వం కానీ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకోవడం లేదు. పైపెచ్చు దీంట్లో సర్వత్రా ఉన్నటువంటిది ఏంటి? అధికారులు ప్రజాప్రతినిధులు కుమ్మక్కయ్యే ఇది చేస్తున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళ ముందు పెట్టాం. అందుకోసం ఇప్పుడు మనం సూటిగా ఒకటి, తక్షణమే గుంతలు పూడ్చండి, ఆ రోడ్డు నిర్మాణం జరిగేంత వరకు లారీలో ఇసుక లారీలు ఆపండి, ఈ శాశ్వత పరిష్కారం కోసం నిధులు కేటాయించి ఆ నిధులు వీటికి సక్రమంగా ఖర్చు చేయండి. ఇంటర్నల్ రోడ్స్, డ్రైన్లు వీటి గురించి ఇప్పుడు మనం మాట్లాడట్లేదు. అక్కడెక్కడ ఉన్న కాడ వాళ్ళు అవి చూసుకుంటారు. ఇది ప్రధాన రహదారి. ఇది ఎందుకు ఇప్పుడు ఇక్కడ వ్యాపారాలు వచ్చే వాళ్ళ అవసరాలు ఉంటాయి, ఇక్కడ వ్యాపారస్తులకు ఉపయోగం జరుగుతుంది. ముఖ్యంగా వైద్యం, విద్య, ఏ అవసరం ఉన్నా కూడా భద్రాచలానికి రాకోకుండా అవసరాలు తీరే అవకాశం లేదు. అటు ములుగు నుండి వరంగల్ పోవాలన్నా, ఇటు భద్రాచలం నుండి ఖమ్మం, ఇతర హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు పోవాలన్నా ఇదే ప్రధాన రహదారి. కాబట్టి ఈ నియోజకవర్గ చరిత్ర కనుమరుగు చేయడానికి కొన్ని ప్రయత్నాలు అవన్నీ అయ్యాం. రాసులు కానీ లారీలు కానీ బంద్ కావాలి అనుకున్నప్పుడు ఇది ఒక సీరియస్గా ఇంటెలిజెన్స్ ద్వారా కానీ, మీడియా ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ కొంత ప్రభుత్వం దగ్గరికి వెళ్ళడానికి, ఒక కదలిక రావడానికి అవకాశం ఉంటుందేమో. అదొక నిరసన కార్యక్రమం. లేదు మామూలు బంద్ చేసినాం అనుకోండి, షాపులు బంద్ చేస్తే ఏం జరుగుద్ది? అది షాపుల వరకే ఉంటుంది. ప్రయాణికులకి లేదంటే మొత్తం ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశం మీద సడక్ బంద్ అనే పేరుతోని రోడ్ల మీదకి రావాలి. అట్లని అన్ని గ్రామాల ప్రజలు రోడ్ల మీదకి రావడం అనేది కొంచెం కష్టమే. అన్ని అన్ని పార్టీలు, అన్ని సంస్థలు, అన్ని సంఘాలు ఉన్నప్పటికీ అలా రావడం కష్టమే ఉంది. కాబట్టి మండలానికి ఒక రెండు మూడు పాయింట్లు ఎంపించడానికి దీన్ని ఒక ప్రత్యేక ప్యాకేజీగా విడుదల చేయండి సార్, ఇది పరిస్థితి అని చెప్పేసి మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు కనుక ఆ చొరవ చేస్తే. లేదు అనుకుంటే మనమే అఖిలపక్షంగా అవసరమైతే ఎవరన్నా పట్టుకొని మంత్రి గారి దగ్గరకు, ముఖ్యమంత్రి గారి దగ్గరకు వెళ్ళి ఈ సమస్య ఉంది అని చెప్పేసి చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా మనం ఈ మూడు డిమాండ్స్తోని ఈ రెండు రకాల కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది అనేది ప్రతిపాదన. పెద్దలందరూ మాట్లాడండి, మీ మీ సూచనలు సలహాలు ఇవ్వండి, అన్నీ కలిపి మళ్ళీ ఒక ప్రోగ్రాం చాకౌట్ చేసే దానికోసం మనం అందరం కలిసి సమిష్టిగా నిర్ణయం తీసుకుందాం. ఇది పెద్దల
రండి, ఇద్దరు రండి. సమావేశానికి పోతే ఇరవై మందిని తీసుకొని ఇద్దరే రావాలి, అందరు రావడానికి వీలేదు. నిన్న మొన్న కూడా పెట్టాం, ఇద్దరే రండి. ఆ ఇరవై మందిని పోతే రెండు గంటల సేపు అక్కడ ఆపాడు సబ్ కలెక్టర్ గారు.
ఇరవై మంది మీ ఇద్దరే పోయి ఫోటోలు దిగుతారా, మీ ఇద్దరే స్టేట్మెంట్ ఇస్తారా అని మా పార్టీ వాళ్ళు ఇరవై మంది పద్దెనిమిది మంది అలిగిపోయారు. అంటే సమస్య కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావాలని దీన్ని ఇసుకని మాఫియా చేస్తున్నారు. ఇన్ని గవర్నమెంట్లు ఉన్నాయి, తొంభై ఐదు నుంచి ఇప్పటి వరకు ఎన్నో ప్రభుత్వాలు మారి, రాజయ్య గారు ఉన్నారు, సత్యవతి గారు ఉన్నారు, తర్వాత మన సిపిఎం సిపిఐ వాళ్ళు, అన్ని పక్షాలు అన్ని పార్టీల వాళ్ళు మంత్రులు చేశారు, ప్రభుత్వాలు వచ్చింది. కానీ కానీ ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి నేనైతే ఇంతవరకు చూడలే. ఇది కేవలం కక్ష సాధింపు చర్యతో భద్రాచలాన్ని వెంకటాపురం ఏరియాలో మొత్తం నాశనం చేయాలి. భద్రాచలం ఇప్పటికే నాశనం చేసింది ఈ ప్రభుత్వం, నాశనం చేసింది. ఇంకా ఏం చేయాలనుకుంటున్నారో ఇసుక ద్వారా నేను చేసుకుంటే చేసుకోవచ్చు. మీకు నాకు చేయాల్సింది, నేను చెప్పాల్సింది ఇదే.
అధ్యక్షులుగా ఉన్నటువంటి సోదరుడు పుల్లయ్య గారికి, అలాగే సిపిఎం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ముత్యాలకి, వివిధ రాజకీయ పార్టీ నాయకులకు, ప్రజా సంఘాల నాయకులకు, ప్రముఖులకు అందరికీ ముందుగా ఆదివాసీ యువజన సంఘం తరఫున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలామంది ఒకే అంశం కాబట్టి ఎక్కువ సమయం అవసరం లేదు. నా ప్రతిపాదన అంటే భద్రాచలం నుంచి వెంకటాపురం రహదారి సమస్య అనేది రెండు రాష్ట్రాల సమస్య. మనం ఏమనుకుంటున్నాం, భద్రాచలం నుంచి వెంకటాపురం ఇప్పుడు ఆంధ్ర ప్రాంతము రాజపేట మొదలుకొని కన్నెపల్లి కన్నెపల్లి వరకు ఆ రోడ్డు చాలా అయింది. కాకపోతే వాళ్ళని భాగస్వామ్యం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మన సోదరులు చెప్పినట్టు టీడీపీ సోదరులు కూడా ఆంధ్ర ప్రాంతంలో భాగస్వామ్య ఉద్యమంలో భాగంగా ఈ రోడ్లు మనం ప్రతిపాదన చేయడానికి అవకాశం ఉంది. ఇది నా సూచన. ఎందుకంటే కేవలం మనం తెలంగాణ రాష్ట్రం సంబంధించిన సమస్యగా పరిగణిస్తున్నాం తప్ప ఇది రెండు రాష్ట్రాల రెండు జిల్లాల సమస్యగా మనం చూడట్లేదు. సో ఏంటంటే ప్రధాన సమస్య అక్కడే ఉంది కాబట్టి అక్కడే. ఇంకో రెండు అంశం ఏంటంటే భద్రాచలం పట్టణానికి ఇంకా తాకలేదు అని అనుకుంటున్నాము, కానీ తాకింది ఆల్రెడీ. అదే రాష్ట్ర రహదారి ఇప్పుడు జాతీయ రహదారికి వచ్చింది. మీరు భద్రాచలం చూడండి, చివరి బ్రిడ్జి అవతల ఆ కుంగిపోయే ప్రమాదం ఏర్పడింది. రెండు, చంద్రబాబు హోటల్ దగ్గర పెద్ద గొయ్యి పడింది. అది ఎప్పుడు సింగిల్ టూ వీలర్ వస్తే ఎప్పుడు ప్రమాదం జరుగుతుందో తెలియదు. అట్లాగా అటువైపు ఇటువైపు ఇదే పరిస్థితి. ఇంకో మన మిత్రులు చెప్పారు, నేను నిన్న వెళ్ళినప్పుడు కన్నా అంటే మా డ్రైవరు, అన్న నీకు నమస్కారం అన్న, నేను ఇంకా భద్రాచలం వెంకటాపురం వరకు లక్ష రూపాయల కిరాయి ఇచ్చి రానన్నాడు. అంటే తీవ్రత అంత ప్రమాదం ఉంది. ప్రజలు కూడా అట్లా అనుభవిస్తున్నారు. నేను ఎటపాక మిత్రులు మన శిష్యులు అడిగాను, ఏంటి పరిస్థితి అంత దారుణంగా ఉంది అసలు, నైట్ పూట నిద్ర కూడా నిద్ర కూడా పడనటువంటి పరిస్థితి, వరుసగా యుద్ధం మన నీళ్ళు అంటూ ఉన్నాయి. అంబేద్కర్ సెంటర్ నేను కావాలని ఎక్కడ పోతే నా ఊరు నశించిపోయింది. ఇంకా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఒక అడిగారు అబ్బాయి ఉన్నాడు రమేష్ గారు, మీ వల్ల కాదు వెంకటరమణ, కొన్ని వందల వేల తప్పి మేమే చేసుకుంటామని చెప్పాడు. అంటే ఇక్కడ ఆర్టీఏ సంబంధించిన వాళ్ళు కూడా వాహన చట్టం ఉంది కాదనట్లేదు, కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి చట్టాలు ఇవి కూడా అవి ఉండవు. కాబట్టి సబ్ కలెక్టర్ ఆఫీస్లో కార్యక్రమం చేయాలా, అట్లా ఆర్టీఏ దగ్గర వాళ్ళ దగ్గర కూడా కార్యక్రమం చేయాలా, తర్వాత మన మిత్రులను కలుపుకుని అక్కడ ఆంధ్రలో కార్యక్రమం చేయాలా. కానీ ఏది చేసినా కూడా తాత్కాలికమైనటువంటి ఉద్యమంగా ఉండకూడదు. ఇప్పుడు మనం గుంతలు పూడ్చే కార్యక్రమం అనేది ఏంటంటే మీరు ఎన్ని పూడ్చినా ఉపయోగం లేదు. ఎందుకంటే మన ఎత్తు ఉన్నాయి, ఇంకా ఏదో మన దేశం మన దాసం అంత ఎత్తు ఉంది, ఒక పోయి వెడల్పై గుంతలు ఉంటాయి కదా రోడ్డు పక్కన కూడా. అది ఎన్ని ఎన్ని ట్రక్కులు ఎన్ని పోస్తే అవుతుంది. కాబట్టి మనం అన్నట్టు ఖచ్చితంగా ఒక నిర్మాణాత్మకమైనటువంటి ఉద్యమంగా తీసుకోవాలి. మనం తీసుకునే ప్రణాళికబద్ధంగా ఆ దశ వారీగా ఏ కార్యక్రమం చేస్తాము, చివరి చివరి అంశాలు ఏ ఎటువంటి కార్యక్రమం చేస్తాము. కానీ ఇక్కడ వచ్చినటువంటి ప్రజా సంఘాలు మిగతా రాజకీయ నాయకులు.